భారత స్టార్ షట్లర్, రెండుసార్లు ఒలింపిక్స్లో విజయకేతనం ఎగరవేసిన పీవీ సింధు త్వరలో ఓ ఇంటివారు కాబోతున్నారు. హైదరాబాద్కు చెందిన వ్యాపారవేత్త వెంకటదత్త సాయితో ఈ నెల 22న రాజస్థాన్లోని ఉదయ్పూర్లో వీరి పెళ్లి జరగనుంది. డిసెంబర్ 24న హైదరాబాద్లో రిసెప్షన్ ఏర్పాటు చేశారు. పెళ్లికి సంబంధించి ముందస్తు కార్యక్రమాలు ఈ నెల 20న ప్రారంభం కానున్నాయి. దీనికి సంబంధించి సింధు తండ్రి పివి రమణ వివరాలు వెల్లడించారు. ఈ వార్త ఆమె అభిమానులను ఆనందపరిచింది. రెండు కుటుంబాలు ఒకరికొకరు చాలా కాలంగా తెలుసు. అయితే గత నెలలోనే వీరి పెళ్లికి సంబంధించి నిర్ణయానికి వచ్చాం. జనవరి నుంచి ఆమె షెడ్యూల్ బిజీగా ఉండటంతో ఈ నెలలోనే పెళ్లి చేయనున్నట్లు నిర్ణయించుకున్నాం. వచ్చే సీజన్ తనకెంతో ముఖ్యమైందని తండ్రి పివి రమణ పేర్కొన్నారు. ఇక సింధుని వివాహం చేసుకోబోయే వెంకటదత్త సాయి పోస్టిక్స్ టెక్నాలజీస్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నారు. సింధు తన క్రీడా జీవితంలో ఎన్నో విజయాల్ని సాధించడమే కాకుండా భారతదేశానికి ఒలింపిక్ పతకాలు అందించి గౌరవం తీసుకొచ్చింది. ఈ సందర్భంలో ఆమె వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఈ పెళ్లి వార్త మరో మైలురాయని చెప్పవచ్చు. ఇక సింధు వివాహ వేడుకల్లో తెలుగు సంప్రదాయాలకు పెద్దపీట వేశారు. పెళ్లి తర్వాత ఆమె తన క్రీడా జీవితాన్ని కొనసాగిస్తుందా లేదా అనే దానిపై స్పష్టత లేదు. కానీ అభిమానులు ఆమె ఏ నిర్ణయం తీసుకున్నా దానికే మద్దతిస్తారని స్పష్టం చేస్తున్నారు.